అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత, సుజాత కిచెన్కు స్వాగతం. dasara తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాల తయారీ సిరీస్లో భాగంగా dadhyodanm తయారు చేయడానికి కప్పు బియ్యం కడిగి గంట నానబెట్టాలి. తరువాత నానిన బియ్యాన్ని కుక్కర్లో వేసి ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్లు పోసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్ చల్లారాక మూత తీసి పాలన్నాన్ని మిక్సింగ్ బౌల్లో వేసి బాగా మెదపాలి. మరో కప్పు పాలు పోసి కలిపి చల్లారాక రెండు కప్పుల ఫ్రెష్ పెరుగు వేసి పెరుగు పాలన్నం బాగా మిక్స్ అయ్యే వరకు కలిపి ఫైన్గా తరిగిన మూడు పచ్చిమిర్చి, టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, తరిగిన కరివేపాకు, టేబుల్ స్పూన్ ఉప్పు, క్యారెట్ తురుము, తరిగిన కొత్తిమీర కూడా వేసి బాగా కలపాలి. తాలింపు కోసం రెండు టేబుల్ స్పూన్ల నూనె, పోపు దినుసులు, గుప్పెడు జీడిపప్పు, స్పూన్ మిరియాలు వేసి దోరగా వేపాలి. ఎండుమిర్చి ముక్కలు, ముఖ్యంగా ఎండు అల్లం పొడి, పావు స్పూన్ ఇంగువ వేసి మరో నిమిషం వేయించి మధ్యాహ్నంలో వేసి తాలింపు అంతా ఈవెన్గా మిక్స్ చేసుకున్నాక అమ్మవారికి నివేదించడమేనండి. శ్రీ రాజరాజేశ్వరీ దేవి అమ్మవారి ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటూ మీ Sujatha Kitchen.